తనకు నచ్చితే ఒకలా, తనకు నచ్చకపోతే మరొకలా మాటలు మాట్లాడుకుంటూ ఇంటర్వ్యూలో ఒక్కొక్క పదం విడుదల చేస్తూ ఒక మార్కెట్ని క్రియేట్ చేసుకుంటున్నారని చెప్పవచ్చు. ప్రశాంత్ కిషోర్ పీకే తెలుగుదేశం పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడుతో సీక్రెట్గా గత 2-3 సార్లు భేటీ నిర్వహించిన చంద్రబాబు నాయుడు ఆ తర్వాత అనూహ్యంగా అధికార పార్టీని టార్గెట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాడు అని ఒకసారి చెప్పడం, తాను ఎలాంటి సర్వేలు చేయడం లేదని చెబుతూనే అధికారంలోకి ఎవరు వస్తారు ఎవరు రారు అని చెప్తూ తాను ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. హిమాచల్ ప్రదేశ్లో ఫెయిల్ అయ్యాడు, తెలంగాణలో ఫెయిల్ అయ్యాడు, రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో కూడా ఫెయిల్ అవుతాడు అని చాలామంది చెప్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అమిత్ షా వెనకాల, ప్రశాంత్ కిషోర్ వెనకాల అమిత్ షా ఉండే తెలుగుదేశం పార్టీతో రాయబారం నడిపిస్తున్నారు. తద్వారానే ఆయన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుతో భేటీ అవ్వడం, చంద్రబాబును జతగట్టడం, చంద్రబాబుతో డైవర్ట్ అయ్యే కూటమి దాకా చంద్రబాబును తీసుకొచ్చే ప్రయాణంలో అమిత్ షా వెనకాలుండి పీకేను నడిపించాడు. ఇప్పుడు ప్రస్తుతం పీకే వెనకాల ఉండి అమిత్ షా వ్యక్తి, అమిత్ షా తనకు అనుకూలంగా ఉన్న మాటలను పీకే ద్వారా ప్రజల్లోకి పంపించే ఒక మార్కెట్ను తాను సృష్టిస్తున్నాడు. అందులో భాగంగానే జగన్ను తెలుగుదేశం పార్టీకి సంబంధించి అనుకూలంగా, జగన్కు ప్రతికూలంగా, వ్యతిరేకంగా మాటలు మాట్లాడుతూ ప్రశాంత్ కిషోర్ ఒక అటర్ ఫ్లాప్గా తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజల్లో ఒక నమ్మలేని వ్యక్తిగా, నమ్మకం పోయిన, నమ్మకం తప్పిన వ్యక్తిగా ఇప్పుడు నిలబడిపోయాడు. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు ఎలాంటి వ్యక్తులను పావుగా వాడుకుంటారో, ఎప్పుడు ఎలాంటి వ్యక్తులను డ్రాగ్ చేస్తారో అన్నది ఊహించలేము. పీకే కూడా అలాంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు పాపం పీకేను పక్కన కూర్చోబెట్టుకుని అప్పట్లో 2019 టైంలో తన మనకు స్ట్రాటజిస్ట్, పొలిటికల్గా మనకు స్ట్రాటజీ వ్యక్తి, స్ట్రాటజీ కంపెనీ ఉంది, ఐప్యాక్తో మనం జతగట్టాము, ఈ ఐప్యాక్ సంబంధించిన పనిచేసే వ్యక్తి CEO అంటూ అప్పుడు చెప్పారు. ఇప్పుడు ఆయన ఐప్యాక్కు రాజీనామా చేసి ఐప్యాక్తో సంబంధం లేకుండా ప్రత్యక్ష రాజకీయాల్లోకి తన రంగంలోకి దిగి అనాలిసిస్లు బంద్ చేసి ఇలా ఎవరికి ఒత్తాసులు పలకాలో పైనుంచి ఆఫర్ వస్తే ఆ ఆఫర్ ప్యాకేజీని తీసుకొని తాను ఒత్తాసుగా మాట్లాడుతున్నాడు అంటూ ప్రజలు చెబుతున్నారు. మరి ఎంతవరకు నిజం? వాస్తవానికి జూన్ తర్వాత లెక్కలతోనే అసలు సినిమా మొత్తం బట్టబయలు అవుతుంది అనేదే చాలామంది చెబుతున్నమాట.